ఇదుగురుపేట మండలం పల్లిపాడు డైట్ కళాశాలలో ఆడత మాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో స్థానిక వైఎస్ఆర్ నాయకులు కైలాసం శ్రీనివాసం రెడ్డి దగ్గర నుండి పర్యవేక్షిస్తూ ఉన్నారు అలాగే ముఖ్యంగా క్రికెట్ మరియు వాలీబాల్ హోరాహోరీగా తలపడుతున్న సందర్భంలో ప్రస్తుతానికి కొత్తూరు గంగపట్నం గ్రామాలు ఆధిక్యంలో ఉన్నాయి ఈ సందర్భంగా ముసీర్ మాట్లాడుతూ జగనన్న చేపట్టిన ఆడత మాత్ర కార్యక్రమం తత్సవడంపై తన ఆనందాన్ని వ్యక్తం చేశారు ఆడదాం ఆంధ్ర కార్యక్రమం మన మండలంలో నిన్న స్టార్ట్ అయింది మన సీఎం గారు ప్రతిష్టానంగా చేపెట్టినటువంటి ఈ ఆడదాం ఆంధ్ర కార్యక్రమం ఎంతో ఇండో నిన్న ఇండోర్ స్టేడియంలో షెటిల్ షెటిల్ జరగడం జరిగింది అన్ని గేమ్స్ బాగా జరిగి తర్వాత ఇందుకురిపేట కొత్తూరుకి బాగా రసవత్తరంగా జరిగి ఫైనల్గా ఇందుకూరిపేట టీము నిన్న షెటిల్లో ఫైనల్కి వచ్చింది కబడ్డీ మ్యాచ్లు జరిగాయి కొద్దిగా చిన్న చిన్న నిన్న డిస్టబెన్స్లు ఉన్నా కూడా ఈరోజు మ్యాచ్లో సెమీస్లో మైపాడు ఇందుకుపేట జరిగి ఫైనల్గా ఇందుకుపేట కొత్తూరు జరిగింది దాంట్లో కొద్దిగా లక్కీగా ఇందుకురిపేట టీం అనేది గెలవడం జరిగింది క్రికెట్ జరుగుతుంది ఆల్రెడీ ఇప్పుడు కొత్తూరు టీము రెండు మ్యాచ్లు గెలుస్తుంది ఇప్పుడు నెక్స్ట్ ఇంకా కూడా ఈరోజు రేపు కంటిన్యూస్గా జరుగుతున్నాయి ఈ విధంగా దీంట్లో మనకు సీఎం గారు అన్ని అన్ని విధాలుగా పిల్లలు కూడా ఉత్సాహంగా ఉండేదానికి గేమ్స్ పెట్టడం ఎంతో పిల్లలను కూడా ఎంకరేజ్ చేసినట్టుగా అందరికీ ఉత్సాహంగా ఉంది దీంట్లో అందరూ పార్టిసిపేట్ చేసి బాగా ఉత్సాహంగా చేస్తున్నాక అందరికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను బ్యాడ్మింటన్ వచ్చి ఎందుకు పెట్టడం జరిగింది ఇండోర్ స్టేడియంలో పరిపాలె గ్రౌండ్లో వచ్చి కబడ్డీ వాలీబాల్ ఖోఖో ఈ మూడు ఇక్కడ జరుగుతున్నాయి నేను వచ్చి మొత్తం బ్యాడ్మింటన్ అయిపోయింది ఈరోజు కబడ్డీ ఫైనల్స్ మ్యాచ్ కూడా అయిపోయింది ఇక్కడ క్రికెట్ మ్యాచ్ మిగిలి ఉన్నాయి కొన్ని క్రికెట్ మ్యాచ్ జరుగుతున్నాయి ఇప్పుడు వాలీబాల్ మ్యాచ్లు జరగబోతున్నాయి అన్ని చిన్న చిన్న డిస్టబెన్స్ తప్ప మిగతా అని దిగ్విజయంగా జరుగుతున్నాయి